Rajanna Sircilla జిల్లా బీసీ సాధికారత సంఘం ఆధ్వర్యంలో గురువారం మండల అధ్యక్ష కార్యదర్శులు నియమించారు. ఈ సందర్భంగా వేములవాడ పట్టణంలోని ఉత్తర తెలంగాణ బీసీ సంఘం కార్యాలయంలో అధ్యక్షులకు, కార్యదర్శులకు నియామక పత్రాలను సంఘం గౌరవ అధ్యక్షుడు కొండదేవయ్య, ఉమ్మడి జిల్లా బీసీ సాధికారత సంఘం అధ్యక్షుడు పొలాస నరేందర్ చేతుల మీదుగా నియామక పత్రాలను అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ సంఘం బలోపేతం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని వారు పిలుపునిచ్చారు. గ్రామాల వారీగా, వార్డుల వారీగా కమిటీలను ఏర్పాటు చేసి బీసీలు రాజ్యాధికారం చేపట్టేలా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి నూతన బీసీ సాధికారత సంఘం అధ్యక్షులు, కార్యదర్శులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
డైరెక్టర్, చాలా అనుభవం ఉన్న వ్యక్తి, మరి ఆర్ఎంపీ డాక్టర్. మరి ఆయన మేము ఇద్దరం కలిసి మండలాన్ని బలోపేతం చేస్తామని మీ అందరికీ మరి మనవి చేస్తున్నాం. మొన్నటిదాకా ఎంపీలు కొనసాగారు. మరి పిల్లి కిషన్ గారు అధ్యక్షులు, మరి రాష్ట్ర అధ్యక్షులు మరి నియామక పత్రం అందిస్తున్నారు. ఇప్పుడు ప్రధాన కార్యదర్శి మండల ప్రధాన కార్యదర్శి సింగారం దేవరాజు గారు నియామక పత్రం అందుకుంటున్నారు. మరి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఉపయోగించి అదే నాయకత్వంలో మరి బాగా బలోపేతం కావాలని కోరుతున్నాం.
ఆ. ఏ అర్థమైంది, నేనే ఎవరికైనా మాట్లాడుతున్నా.
మరి ఆయన కూడా గౌడ సంఘాన్ని బాగా బలోపేతం చేస్తున్నారు. బైసీలు అందరినీ కలుపుకొని సంఘాన్ని బలోపేతం చేయాలని కోరుకుంటున్నాం.
బ్యాంక్స్ డైరెక్టర్ కూడా.
జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు వారికి నియామక పత్రాన్ని అందజేస్తున్నారు. భూమన్న ఆశీస్సులు మెండుగా ఉంటాయి.
ఆ, ఆ.
ఇప్పుడు వేములవాడ అర్బన్ అధ్యక్షులు పెరుగు ఎల్లయ్య గారు, సంకపల్లి వేములవాడ రూరల్ ప్రధాన కార్యదర్శి
ఏ వాళ్ళిద్దరు ఒకే ఫుల్ ఉంటాయి మాకు. కార్యదర్శి. ఏ మండలాల్లో కూడా అన్ని కులాలు వస్తున్నాయి మనకు.
ప్రధాన కార్యదర్శి రెడ్డి ఉన్నారు. మార్గం అనిల్ యాదవ్, చందుర్తి అధ్యక్షులు, చందుర్తి మండల అధ్యక్షులు ముద్రగోల వెంకన్న. వర్ధిల్లాలే బీసీల ఐక్యత, జై బీసీల ఐక్యత, వర్ధిల్లాలే బీసీల ఐక్యత.
మరియు అందరికీ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్తే అండి. కొండా దేవన్న గారు వాళ్ళ గురించి అంటే నేను వింటా ఎప్పుడు సంఘాలు బీసీలు రాజ్యాధికారం కొట్లాడుతూనే ఉన్నాం. మనం కొట్లాడతాను, రాజా అధికారాన్ని ఇంకోరు చేజిక్కించుకుంటారు. నూట ముప్పై ఆరు కులాలు ఉన్నాయి. ఏకదాటి మీదకి వచ్చి ఒక గొల్లాయననో ఒక గౌడన్ననో ఒక పద్మశాలి సోదరుడో నిలబడతాడంటే బీసీలందరూ ఏకమై ఆయనను ముందడికి నడిపితే మనం ఆయనను గెలిపించుతామా గెలిపించమా? వేరే వర్గాన్ని ఓడిస్తామా ఓడియమా? మరి మనం ఎందుకు మన వర్గాలను గెలిపించుకోలేకపోతున్నాం?
కమిట్మెంట్ లేక. ఒక కమ్యూనిటీ మున్నూరు కాపు సంఘం. ఇప్పుడు ఆ కమ్యూనిటీని వంద సంఘాలున్న కమ్యూనిటీని ఒక్క సంఘం చేసి మున్నూరు కాపు సంఘాన్ని రాష్ట్రానికే, అంటే రాష్ట్రాలే చూస్తున్నాయి, ప్రతి రాష్ట్రం, ఆంధ్ర రాష్ట్రం కూడా చూస్తున్నాయి. దానికి తలమానికంగా తీర్చిదిద్దేది ఎవరంటే కొండా దేవన్న గారు, మన గంగుల కమలాకరన్న గారు, మన రవి రవి రవన్న గారు. వీళ్ళందరూ కలిసి కృషి చేస్తున్నారు. అందరికీ ధన్యవాదాలన్న. అన్న, మీ మున్నూరు కాపు సంఘమే కాదు, గౌడ సంఘం కూడా ఏకం కావాలి, ఒకటే సంఘం కావాలి. పద్మశాలి సంఘం కూడా ఒకటే సంఘం కావాలి. అన్ని సంఘాలు అన్ని కులాలు కలిసి మనం బీసీలం బీసీలం అంటే మనమే పెద్దోళ్ళము, మనం పాలించాలి. మనం పాలించలేకపోతున్నాం. ఎందుకు పాలించలేకపోతున్నాం? ఏకదాటి మీదకి వస్తలేం కాబట్టి పాలించలేకపోతున్నాం. మన మాట ఒకటి ఉండాలి, మన కట్టు ఒకటి ఉండాలి. వేరోడేంటి మన మీద యజమాయిషి చెలాయించేది? ఈ నిన్న మొన్న నుంచి వెళ్ళి బీసీ బీసీ అనేసి కొంతమంది కొట్లాడుతాండ్రు కొట్లాడుతాండ్రు ఏదో కులగణనలు అవి ఇవన్నీ చేసిండ్రు. దాంట్లో కూడా ముస్లిం బీసీలు హిందూ బీసీలు అనేసి పెట్టిండ్రు. ముస్లిం బీసీలు పెరుగుతారంట, హిందూ బీసీలు తగ్గుతారంట పర్సంటేజ్. మొన్నటిదాకా చేసిన కులగణన సర్వేలో కూడా కాంగ్రెస్ పార్టీ పార్టీలకు అతీతంగా మాట్లాడుతున్నా, ఎవరు చేసినా ఏ సర్వే చేసినా బీసీలకు అన్యాయం చేసిండ్రు. కులగణన సర్వేలో బీసీలకు చాలా అన్యాయం జరిగింది. మన పర్సంటేజీని తగ్గి చూపించిర్రు. అరవై ఒక్క శాతం ఉన్న పర్సంటేజీని యాభై ఆరు శాతానికి చూపించిండ్రు. కామారెడ్డి డిక్లరేషన్ సాక్షిగా, బీసీ డిక్లరేషన్ సాక్షిగా నలభై రెండు శాతాన్ని పెంచిస్తామని చెప్పిండ్రు. స్థానిక సంస్థల ఎన్నికలల్లా యాభై ఒక్క శాతానికి పంచితే నలభై రెండు శాతాన్ని పెంచియడం కుదరదు. అది కట్టడి చేయడానికే టెక్నికల్ గా వీళ్ళందరూ యూజ్ చేసి బీసీలను తక్కువ చేసి చూపించారు. దాని మీద కూడా మనం ఫైట్ చేయాలి. బీసీల అందరము ఏకదాటి మీదకి రావాలి. గౌడన్న, యాదవన్న, పద్మశాలి అన్న, కమ్మరన్న, కుమ్మరన్న అందరన్నలు ఏకదాటి మీదకి వచ్చి ఎవరైనా బీసీ నిలబడితే మనం చర్చించుకొని ఎవరికి ఎక్కువ మెజారిటీ వస్తుంది, గెలుస్తారు అని ఉండేది ఉంటే మిగతా వాళ్ళు విత్డ్రా చేసుకొని ఆయనని గెలిపించే దిశగా పోదాము. ఇలా మొగోళ్ళే ఎక్కువ ఉన్నారన్న, ఆడోళ్ళు తక్కువ ఉన్నారు. మా ఆడోళ్ళ సంఘాలు కూడా ఇంకెక్కువ రావాలన్న. మమ్మల్ని.
రాజన్న సిరిసిల్ల జిల్లాలో బీసీ సాధికారిత సంఘం బలోపేతం కొరకు జిల్లాలోని వివిధ మండలాలలో ఈరోజు మండల అధ్యక్షులను, ప్రధాన కార్యదర్శులను నియమించడం జరిగింది. బీసీ సాధికారిత సంఘం లక్ష్యం, ముఖ్య ఉద్దేశం ఏంటంటే గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు బీసీ సాధికారిత సంఘంతో పాటు అనుబంధ సంఘాలైన విద్యార్థి విభాగం, యువత విభాగం, మహిళా విభాగం, రైతు విభాగం తదితర అన్ని అనుబంధ సంఘాలను ఏర్పాటు చేసి సంఘాల ఏర్పాటు అనంతరం దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన శ్రీ రాజరాజేశ్వర స్వామి పుణ్యక్షేత్రం గల వేములవాడలో సుమారు పది నుండి ఇరవై వేల వరకు గౌరవ బీసీ కులాల సభ్యులందరితోని పెద్ద ఎత్తున సదస్సును నిర్వహించి రాజకీయాలకు అతీతంగా అన్ని రాజకీయ పార్టీలలో ఉన్న ప్రముఖ బీసీ నేతలను ఆహ్వానించి బీసీ సమస్యలపైన చర్చించి వాటన్నిటినీ సాధించుకోవడానికి కొరకు దీర్ఘకాలిక ప్రణాళికలను తయారు చేసి మరి ఉద్యమాన్ని ఉధృతంగా చేయడం కొరకు బీసీల భవిష్యత్తు బాగుండాలని వారి భవిష్యత్తుకు బంగారు బాట వేయడానికి కొరకు మరి ఎన్నో ప్రణాళికలను తయారు చేయడం జరుగుతుంది. ఏ ప్రణాళిక అయినా అమలు కావాలంటే సంఘాలు ఐక్యంగా ఉండాలి, సంఘాలు పటిష్టవంతంగా ఉండాలి. అప్పుడే బీసీల సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇప్పటి వరకు చూస్తే బీసీ సంబంధించిన విద్యార్థుల సమస్యలు, బీసీ యువకుల సమస్యలు, బీసీ మహిళల సమస్యలు రోజు రోజుకు పెరిగిపోతున్నవి. మరి ఉపాధి లేకుండా పోతున్నది. గతంలో బీసీ కులాలు కులవృత్తులు చేసుకుంటూ కాలు మీద కాలేసుకొని దర్జాగా జీవనాన్ని సాగించిన బీసీ కులాలు నేడు బీసీ కులాలకు చెందని వారు, ఇతర కులాల వాళ్ళు పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టి భూస్వాములు, బడా బుర్జువాదారులు, పెత్తందారులు, పారిశ్రామికవేత్తలు నూతన పద్ధతులలో మిషనరీల ద్వారా వస్తువులను తయారు చేసి బీసీ కుల చేతి వృత్తులను హైజాక్ చేసి బీసీలకు ఉపాధి లేక గల్ఫ్ దేశాలకు పోతున్నారు. గల్ఫ్ దేశాలు విధించిన ఆంక్షలతో తిరిగి స్వగ్రామంలోకి వచ్చి చేసిన అప్పులు తీర్చలేక మనోవ్యాధితో మంచం బట్టి ఎన్నో బీసీ కులాల బతుకులు కనుమరుగైపోతున్నాయి. మరి అంతరించిపోతున్న బీసీ కులాలు మళ్ళీ పునరావృతం కావాలన్నా, బీసీ కులాలు కుల వృత్తులపై దర్జాగా బతకాలంటే అన్ని బీసీ కుల సంఘాలకు ఆర్థిక కార్పొరేషన్లను ఏర్పాటు చేసి కార్పొరేషన్లకు పెద్ద ఎత్తున నిధులు కేటాయించాలని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అంతేకాకుండా గత అసెంబ్లీ ఎన్నికల్లో
వరంగల్ జిల్లా వస్తుంది, ఉమ్మడి కరీంనగర్ వస్తుంది, ఉమ్మడి నిజామాబాద్ వస్తుంది, ఉమ్మడి ఆదిలాబాద్ వస్తుంది. ఐదు నిజో నియోజకవర్గాల్లో యా ఐదు జిల్లాల్లో, ఉమ్మడి జిల్లాల్లో యాభై నియోజకవర్గాలు. ఈరోజు ఈ రాష్ట్ర కార్యాలయము ఉత్తర తెలంగాణ రాష్ట్ర కార్యాలయం పనిచేస్తుంది. ఓన్లీ ఒక ఈ జిల్లాకి పరిమితం కాదు ఇది. పదిహేను జిల్లాలు జిల్లా ఇన్వాల్వ్ అయి ఉన్న ఈ ఈ కార్యాలయంలో పనిచేయడానికి మరి దానికి బాధ్యతగా పొలాస నరేంద్ర అన్న గారు ఈ ఉమ్మడి అంటే ఐదు జిల్లాలంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీలు రెండు కోట్ల మంది, దాదాపుగా ఒక కోటి మందికి నరేంద్ర అన్న గారు పనిచేయాల్సిన అవసరం అనేది ఉంది. అంత బాధ్యత ఉంది ఈరోజు అయితే.
ఈరోజు ఈ జిల్లాను అన్ని కమిటీలు వేశాను, మీరందరూ కూడా బాధ్యత తీసుకోవాలి అని వారెంత ఆత్మీయ పూర్వకంగా ఈరోజు మాట్లాడినాడంటే ఒక నమ్మకం అనేది వచ్చింది. మరి ఎన్ని రోజులు రాజకీయ పార్టీల కోసం పనిచేసిండు, తను ఎమ్మెల్యేలు గెలిపించిండు, ఒక సర్పంచ్గా పనిచేసిండు, ఒక విశ్వబ్రాహ్మణ రాష్ట్ర అధ్యక్షుడుగా పనిచేసిండు. మరి వారి ఆధ్వర్యంలో ఆ విశ్వబ్రాహ్మణులు ఈరోజు ఎంతో మరి కమిట్మెంట్గా ఒక ఐక్యతగా వచ్చినారు. మరి అలాగే ఈరోజు నాకు ఒక నమ్మకం కొద్దీ నేను చిన్నప్పుడు నరేంద్ర అన్న గారిని ఒక ఆదర్శంగా సర్పంచ్ చేసినప్పుడు తీసుకున్నాను. మరి వారైతే బాగుంటుందని ఈరోజు వారికి ఒక అధ్యక్ష పదవి ఉమ్మడి జిల్లా ఓన్లీ రాజన్న సిరిసిల్ల స్టేట్లో ఉపాధ్యక్షుడు ఇస్తా అంటే వద్దని చెప్పినాడు. వద్దొద్దు, నేను ఈ జిల్లాలో పనిచేస్తాను, ఈ జిల్లాలో నూట ముప్పై ఆరు కులాలకు పనిచేయాలి అనే ఉద్దేశం కొద్దీ ఆయన ఇష్టపూర్వకంగా రాజన్న సిరిసిల్ల జిల్లానే ఒకటే జిల్లా ఇవ్వమని అడిగితే కాదన్నా ఉమ్మడి జిల్లా కన్వీనర్గా ఉండమని అడిగినాం. తర్వాత నేనే రాష్ట్ర కమిటీతో ఒక తీర్మానం చేసి ఉమ్మడి కరీంనగర్ జిల్లా అధ్యక్షుడిగా తనను ఉంచినట్టు పెట్టినట్టయితే అన్ని జిల్లాలు కూడా పనిచేస్తాడనేది వారికి మరి ఈరోజు పనిచేస్తున్నారు. అలాగే ఇప్పుడు జగిత్యాల జిల్లా నుంచి కూడా మరి ఇంకా కమిటీ లేదు, ఇంకా అక్కడ ఏం లేదు. మొట్టమొదటిగా అందరితో మాట్లాడి మరి ఒక మహిళ అధ్యక్ష పదవి మరి ఇంట్రెస్ట్ కొద్దీ ఐదు రోజుల నుంచి తాపత్రయం కొద్దీ నేను పనిచేస్తాను, తప్పకుండా నాకు ఇవ్వండి అని కొట్లాడి పదవి తీసుకున్నది. మరి ఆ ప్రతి ఒక్కరికి కూడా బీసీ కులస్తులు కూడా ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలో ప్రతి ఒక్కరు కూడా కొట్లాడి మీరు పదవి తీసుకోవాలా. ఎందుకంటే ఇంత ముందుకు నరేంద్ర చెప్పినాడు, రాజకీయ పార్టీ లాగా ఇది సంఘం పోతుంది. రాజకీయ పార్టీలు ఒక నాలుగైదు పార్టీలు, ఇక్కడ నూట ముప్పై ఆరు కులాలు రెండు కోట్ల మంది ఉన్నారు ఈ తెలంగాణలో. మరి వాళ్ళందరూ ఈరోజు వెనుకబడిపోయినారు. ఎన్ని ఆర్థిక కార్పొరేషన్లు ఈరోజు తెలంగాణ విడిపోయినాక మన కార్పొరేషన్లు వచ్చినాయి, ఎన్ని కులాలకి ఈరోజు న్యాయం జరిగింది, మరి ఎన్ని కులాలు ఈరోజు అసెంబ్లీ గడప దొక్కినారు ఈరోజు. మరి గడప దొక్కని ఈ బీసీ కులాలు ఏం అన్యాయం చేశారు? మరి ఈరోజు నేను కూడా ఏంటంటే ఒక ప్రజారాజ్యం పార్టీలో రెండు వేల తొమ్మిదిలో ఒక ఎమ్మెల్యేగా పోటీ చేసి ఒక రైతు బిడ్డగా ఒక డాక్టరేట్ అవార్డు తీసుకున్నాను. రెండు వేల ఎనిమిదిలో చిరంజీవి గారు బ్లడ్ బ్యాంకుల డాక్టరేట్ తీసుకుంటే మా మున్నూరు కాపు ఇరవై ఐదు కోట్ల మందిలో నేను దాదాపుగా ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో కూడా డాక్టరేట్ చిరంజీవి గారి తర్వాత నేను తీసుకున్నాను, గవర్నర్ ఎన్డి తివారీ గారి చేతుల మీదుగా. ఆ డాక్టరేట్ కూడా ఈరోజు విలేజ్ డెవలప్మెంట్ ఇన్ ఇండియా మేము తీసుకున్న రోజు నలభై మందికి ఇచ్చినప్పుడు కూడా.